ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మని కోరుకుంటున్నాను. ఈరోజైతే భరద్వాజ స్వామి చెన్నైలో ఆయనకి ఒక ఆశ్రమం ఉందండి. ఆయన స్వయంగా ఈ మంత్రాన్ని అయితే ఉపదేశించాడు. చాలా గొప్ప మంత్రం, వారాహి అమ్మ మంత్రాల్లో కల్లా అతి గొప్ప మంత్రం అండి. ఆ మంత్రంతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ఈ మధ్యనైతే నేను భరద్వాజ స్వామి వారి ఆశ్రమానికి వెళ్ళానండి. ఆయన భక్తుల్లో నేను ఒకరిని. ఆయన అమ్మవారికి సంబంధించిన సూక్తులు కానీ, అమ్మవారి కథలు కానీ, అమ్మవారి మంత్రాలతో కానీ ఎప్పుడు నిత్యం పారాయణం చేస్తూ ఉంటారు భరద్వాజ స్వామి వారు. ఆయనకి చెన్నైలో ఆశ్రమం ఉందండి, కోయంబత్తూరులో ఉంది. ఆయన చెప్పిన మంత్రాన్ని ఈరోజు నేను మీ ముందుకైతే తీసుకొచ్చానండి. ఈ మంత్రం ద్వారా చాలామంది భక్తుల కోరికలు అయితే నెరవేరాయి. వాళ్ళ కష్టాల్లో నుండి బయటకు వచ్చేసి ఒక సుఖ సంతోషమైన జీవితాన్ని అయితే వాళ్ళు గడుపుతున్నారండి. ఆ మంత్రాన్ని అయితే ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఈ మంత్రం ద్వారా కటిక పేదరికంలో ఉన్నవాడు కూడా ధనవంతుగా మారే అవకాశం అయితే ఉందండి. ఎవరైతే నిష్ఠగా అమ్మవారిని పూజ చేస్తారో ఈ మంత్రంతో వాళ్ళకైతే మీరు కోరినది కోరినట్టుగా జరుగుతుంది. మీ ఇల్లు బంగారం అవుతుంది, మీ కోరికలన్నీ తీరుతాయి, మీ ఆరోగ్య సమస్యలన్నీ తీరిపోతాయండి. ఈ మంత్రాన్ని ఒక మండలం అయితే చేయాలండి. ఒక మండలం పాటు పొద్దున సాయంత్రం ఈ మంత్రాన్ని జపించి అమ్మవారి పూజ చేసి, మండలం తర్వాత అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శించి ఒక దీపం పెట్టండి. కంద దీపం కానీ లేకుంటే నెయ్యి దీపం కానీ పెట్టేసి మీ సంకల్పం ఏంటో చెప్పండి. మీ కోరిన కోరిక వెంటనే అయితే నెరవేరుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అయితే అవుతుందండి. మీకు ఒక విజయం అనేది మీ సొంతం అవుతుంది. మీరు ఎందులో చేపెట్టినా అది సక్సెస్ఫుల్ అవుతుంది. ఉద్యోగం రాని వాళ్ళకి ఉద్యోగం, వివాహం జరగని వాళ్ళకి వివాహం, సంతానం లేని వారికి సంతానం, ఆరోగ్య ఆర్థికపరమైన సమస్యలు ఉన్న వాళ్ళకి అన్ని సమస్యలు తొలగిపోయి మీ ఇల్లు బంగారం అవుతుంది. అష్ట ఐశ్వర్యాలు మీ సొంతం అవుతుందండి. ఇది ఎంతోమంది జీవితాల్లో జరిగిన నిత్య సత్యం అండి ఇది. ఆ ఆశ్రమంలో ఎంతోమంది భక్తులు అయితే చెప్పారు, ఈ మంత్రం ద్వారా మాకు అంతా మంచి జరిగింది, మేము ఆర్థికంగా నిలబడ్డాము, మేమే ఒక 10 మందికి అప్పులు ఇచ్చే స్థాయికి వచ్చినాము, చనిపోయే స్థాయి నుంచి మేము ఇప్పుడు 10 మందికి ఉపయోగపడేంత లెవెల్కి అయితే వచ్చాము అనేసి చాలామంది భక్తులు అయితే చెప్తున్నారండి. ఆ మంత్రంతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ఈ మంత్రాన్ని చాలా నిష్ఠగా జపించాలి. చెప్పాను కదండి, మండలం పాటు పొద్దున సాయంత్రం జపించాలి. ముఖ్యంగా ఈ మంత్రాన్ని మీరు జపించినంతసేపు మీ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. భార్యాభర్తల మధ్యన కొంచెం దూరంగా ఉండడం మంచిదండి. అలానే మీరు ఇతరుల గురించి తప్పుగా మాట్లాడడం, తప్పుగా వినడం లాంటివి కూడా చేయకూడదు. ఎందుకంటే ఎంత నిష్ఠగా ఉంటుందో అంత పవర్ఫుల్గా అయితే మంత్రం మీకు పనిచేస్తుంది. మీరు ఇతరుల గురించి తప్పుగా మైండ్లో పెట్టుకునేసి మాట్లాడడం, వినడం కానీ చేసే మంత్రం అయితే మీకు కొంచెం పనిచేయడం అయితే తగ్గుతుందండి. మీ మంత్రం మీకు పవర్ఫుల్గా పనిచేయాలంటే మీరు ఇవంతా నియమాలను పాటించాలి. ఇక ఆలస్యం చేయకుండా మంత్రంలోకి అయితే వెళ్ళిపోదాం.
మంత్రంలోకి వెళ్ళే ముందర నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ బటన్ ప్రెస్ చేయడం అయితే మర్చిపో, అలానే బెల్ ఐకాన్ బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అంతా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అమ్మవారి అనుగ్రహం అయితే మీకు లభిస్తుందండి. ఇక మంత్రంలోకి వెళ్ళిపోదాం. అమ్మవారి మంత్రం ఓం శ్రీం హ్రీం లలితా వారాహి దేవి అయి నమః. ఓం శ్రీం హ్రీం లలితా వారాహి దేవి అయి నమః. చాలా చిన్న మంత్రం అండి. ఈ మంత్రాన్ని మీరు మండలం పాటు జపించిన తర్వాత, మండలం తర్వాత అమ్మవారికి గుడికి వెళ్ళి దీపం పెట్టాలండి. అప్పుడు మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మీ మంత్రం ద్వారా మీ జీవితం మారాలనేసి, మీ ఇల్లు బంగారం అవ్వాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు. Thank you.